లోగో తెచ్చాం. వాయిస్ వద్దా? అరే ప్రతాప్ అన్న ఇదే.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యవస్థాపక నాయకులు గౌరవ రాజ్యసభ సభ్యులు వైవీ సుబ్బారెడ్డి గారి యొక్క జన్మదినం సందర్భంగా అనేక సేవా కార్యక్రమాలను నిర్వహించేటటువంటి దానిలో భాగంగా ఆయనకు అనుంగ శిష్యులుగా ఉన్నటువంటి కెవి రమణారెడ్డి, వై వెంకటేశ్వరరావులు ఇక్కడ బొమ్మరిల్లు అనాథాశ్రమంలో చిరంజీవులందరికీ కూడా భోజన వసతులు ఏర్పాటు చేయడం జరిగింది. మంచి భోజనం ఏర్పాటు చేసి వారికి భవిష్యత్తులో మంచి ఆరోగ్యం, పరిజ్ఞానం పెంపొందించాలని చెప్పి వారు కోరడం జరిగింది. ఈ సందర్భంగా గౌరవ వైవి సుబ్బారెడ్డి గారికి వారికి ఉన్నటువంటి దాతృత్వం ఈ రాష్ట్రంలో అనేక ఆశ్రమాలకు సంబంధించి అనేక ప్రాంతాల్లో పేద వర్గాలకు సంబంధించి ప్రచారం అయితే చేసుకోవడం లేదు, కానీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఆ మంచి కార్యక్రమంలో మేము పాల్గొనేటటువంటి దానికి అవకాశం కల్పించినందుకు మరి ప్రత్యేకంగా రమణారెడ్డి, వెంకటేశ్వరరావులకు హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియపరుస్తున్నాం. ఈ సందర్భంగా భోజన వసతులు రమణారెడ్డి గారు, వై వెంకటేశ్వర్లు గారు ఏర్పాటు చేస్తే, వైవి సుబ్బారెడ్డి గారు కొంత నగదు రూపంలో కూడా వారికి కావలసినటువంటి వస్తువులను సమకూర్చేటటువంటి దానికి అందించడం జరిగింది. వారిని ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో వంద జన్మదినాలు జరుపుకునేటటువంటి శక్తిని ప్రసాదించాలని చెప్పి భగవంతుణ్ణి ప్రార్థిస్తూ వైవి సుబ్బారెడ్డి గారికి శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం.
ఈరోజు గౌరవనీయులు రాజ్యసభ సభ్యులు శ్రీ వైవి సుబ్బారెడ్డి గారి యొక్క జన్మదినోత్సవ సందర్భంగా ఈరోజు ఇక్కడ ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పార్టీ ప్రారంభకుల్లో ఒకరైనటువంటి వారు మరియు ఈ పార్టీని విజయపదం వైపు నడిపిస్తూ ముందుకు తీసుకెళ్తున్నటువంటి వైవి సుబ్బారెడ్డి గారు భవిష్యత్తులో మరెన్నో జన్మదినోత్సవాలు జరుపుకోవాలని కూడా ఆ దేవదేవుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాను.
మాట్లాడు.
ఈరోజు ఈరోజు మాజీ పార్లమెంట్ సభ్యులు, ప్రస్తుత రాజ్యసభ సభ్యులైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థాపకుల్లో ఒకరైనటువంటి శ్రీ వైవి సుబ్బారెడ్డి గారి యొక్క జన్మదిన వేడుకలు ఇప్పుడే పార్టీ ఆఫీసులో చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు బొమ్మరిల్లులో అనాథ పిల్లలకు వారి మధ్యన ఆయన యొక్క జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయాలి. అనాథ పిల్లలంటే ఆయనకు ఎనలేని ప్రేమ, వాళ్ళ పట్ల ఎప్పుడు కూడా ఆప్యాయత చూపిస్తూ పేద ప్రజల కోసం తప్పించేటటువంటి మన రాజ్యసభ సభ్యులు, మాజీ పార్లమెంటు సభ్యులైనటువంటి మన జిల్లా వాస్తవ్యులు, జగన్ గారికి స్వయాన బాబాయ్ అయినటువంటి శ్రీ వైవి సుబ్బారెడ్డి గారి నాయకత్వంలో ఈ జిల్లా పార్లమెంటు అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఎంతో అభివృద్ధి కూడా జరగడం జరిగింది. అటువంటి వారికి ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడానికి వారి యొక్క కార్యక్రమాల్లో మేము పిలవంగానే ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలు, నూతనంగా నియమితులైనటువంటి పార్లమెంటు పరిశీలకులైనటువంటి బొత్తుల బ్రహ్మానంద రెడ్డి గారు, అలాగే జనరల్ సెక్రటరీ రాష్ట్ర Y S R Congress party general secretary Jupudi Prabhakar గారు, సోదరుడు టౌన్ అధ్యక్షులు కటారి శంకర్ గారు, మా మిత్రుడు కెవి రమణారెడ్డి గారు, మేమందరం కూడా ఆయన యొక్క జన్మదిన శుభాకాంక్షలు ఈ రోజు ఆయన కార్యక్రమాన్ని ఇక్కడ బొమ్మరిల్లులో జరుపుకుంటున్నట్లు సంతోషంతో ఆనందంగా జరుపుకుంటున్నామని తెలియజేస్తూ వారికి ఆయుర ఆరోగ్యాలు కల్పించి ఇంకా మన జిల్లాను అభివృద్ధి పదంలో నడిపించడానికి ఆ భగవంతుడు ఆయనకు అష్టైశ్వర్యాలు కలిగించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ముందుగా వైవి సుబ్బారెడ్డి గారికి మా బొమ్మరిల్లు చిన్నారుల తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాము. మీకందరికీ సార్ అంటే రాజ్యసభ సభ్యులు, మాజీ సభ్యులు, టీటీడీ చైర్మన్, వ్యవస్థ వైఎస్ఆర్ పార్టీ వ్యవస్థ ఒకరు అయ్యి ఉండొచ్చు, మీకందరికీ తెలిసిన విషయము. కానీ మాకు తెలిసినటువంటి వైవి సుబ్బారెడ్డి గారు సహృదయులు, మానవతావాది, బొమ్మరిల్లుకి ఆయన ఒక శ్రేయాభిలాషి. ఎందుకు అనంటే మేము బొమ్మరిల్లు పెట్టి పద్నాలుగు సంవత్సరాలు అయింది ఇప్పటికి. ఈ పద్నాలుగు సంవత్సరాల నుంచి మే ఒకటవ తేదీ ఆయన జన్మదినం సందర్భంగా మా పిల్లలకి చదువులకు కానివ్వండి, ఫీజులకి, ముఖ్యంగా కేంద్రీయ విద్యాలయాల్లో చదువుకునేటువంటి పిల్లలకందరికీ కూడాను ఫీజెస్ పే చేస్తూ వస్తూ ఉన్నారు. మాకు ఈ విధంగా సపోర్ట్ చేయటం వల్లే మేము ఈ రోజు ఈ సంస్థని నడుపుతూ ఉన్నాము. అదే సందర్భంగా ఈ రోజు చాలా గ్రాండ్ గా మా దగ్గరికి ఇక్కడ బత్తుల బ్రహ్మానంద రెడ్డి గారు కానివ్వండి, మాకు ప్రభాకర్ గారు కానీ, సార్ వాళ్ళందరూ కూడా బాగా సపోర్టివ్ గా ఉన్నారు. మా చిన్నారుల దగ్గరకు వచ్చి వాళ్ళకందరికీ కూడాను ఈ కార్యక్రమం చేయటం అనేటువంటిది బొమ్మరిల్లు తరఫున మేము కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాము.
రాజ్యసభ సభ్యులు వైవి సుబ్బారెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ సందర్భంగా ఆయన గతంలో మన టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి నైన్టీన్ వరకు మనకి పార్లమెంట్ సభ్యులుగా కూడా పనిచేశారు. ఆయన ఎన్నో సేవలు అందించారు పార్లమెంట్ సభ్యులు సభ్యులుగా ఉన్నప్పుడు. అదేవిధంగా జిల్లాకి రెండు కేంద్రీయ విద్యా స్కూళ్ళు, అదేవిధంగా ఈరోజు స్టేషన్లో ఎస్కలేటర్ ఉందంటే మరి సుబ్బారెడ్డి గారు ఆ రోజు పట్టుబట్టి దాన్ని తేవడం జరిగింది. అటువంటి జిల్లాలో మరి పార్లమెంటు సభ్యులుగా ఉన్నప్పుడు ఎన్నో కార్యక్రమాలు, మంచి కార్యక్రమాలు చేశారు. అటువంటి మంచి కార్యక్రమాలు చేసేది ఎప్పుడు అలుపెరగని శ్రామికుడిలాగా, అది కూడా అతను యాదృచ్ఛికంగా కావచ్చు, మరి మేడే రోజు ఆయన బర్త్డే, ఏ ఏ పని తీసుకున్నా కూడా అది సక్సెస్ చేయాలనే మనస్తత్వంతో పనిచేసి సక్సెస్ చేస్తుంటారు. మరి పార్టీ కూడా ఆవిర్భావం నుంచి పార్టీ పేరు పెట్టేటప్పటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉంటూ ఎంతో మందిని పార్టీలోకి తేవటం కానీ, పార్టీని స్ట్రాంగ్ చేయటం కానీ, మరి అటువంటి కార్యక్రమాలు ఎన్నో చేశారు. మరి అటువంటి వైవి సుబ్బారెడ్డి గారు రాబోయే కాలంలో మరలా ప్రకాశం జిల్లా, మరి ముఖ్యంగా ముఖ్యంగా ప్రకాశం జిల్లా కొంచెం వెనకబడిన ప్రాంతం, అటువంటి ప్రాంతానికి మరి అటువంటి మంచి పొజిషన్లో ఉండి ఆయన ఎన్నో సేవలు అందించాలని కోరుకుంటూ మరోసారి అందరి తరపున ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాను.